Hi friends, welcome back to our channel. Bigg Boss eight Telugu తెలుగులో మూడో టాస్క్ అయితే మొదలైందండి. నిన్నటి ఎపిసోడ్లో అయితే ఆ అది వచ్చి బూరెను కొట్టు రేషన్ పట్టు అంటూ మూడో టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. దీని ప్రకారం టూ టీమ్స్ నుంచి చెరొక సభ్యుడైతే రావాలి. బ్రజ బజర్ మోగగానే ఎదుటి సభ్యుని మీద అతికించి ఉన్న బెలూన్లను పగలగొట్టాలి. బజర్ మోగే సమయానికి ఏ సభ్యుడి మీద ఎక్కువ బెలూన్స్ ఉంటాయో వాళ్ళే విన్నర్ అనేసి బిగ్ బాస్ అయితే చెప్పారు. దీనికి సంచాలకుగా వచ్చి సోనియా అయితే చేసిందండి. ఇటు ప ఇటు టీం నుంచి అయితే నిఖిల్, అటు టీం నుంచి అయితే అభయ్ అయితే పోటీ పడ్డారండి. ఈ గేమ్ అయితే నేను లైవ్లో చూసాను. ఇది బూరని కొట్టు రేషన్ పట్టు అనే గేమ్ అయితే చాలా సేపు ఆ బెలూన్స్ అతికించడానికి చాలా సమయం తీసుకున్నారండి వీళ్ళు. అంటే ఇంకా సంచాలక తనే కాబట్టి సోనియా వల్ల కాలేదు. వాళ్ళ టీం నుంచి ఒకరిని, వీళ్ళ టీం నుంచి ఒకరిని అయితే తీసుకున్నారు. అలా విష్ణుప్రియ కానీ ఆ మణికంఠ కానీ వచ్చి బెలూన్స్ అయితే అతికించేదానికి అయితే పాపం హెల్ప్ చేశారు. కానీ లెక్కే తేలలేదండి అస్సలు. బిగ్ బాస్ అయితే డెబ్బై బెలూన్స్ పెట్టమన్నాడు ఒక్కొక్కరి మీద. వీళ్ళు అరవై పెట్టడము, అరవై మూడు పెట్టడము, డెబ్బై పెట్టడానికి అసలు అవ్వలేదు వీళ్ళ వల్ల. లాస్ట్కి ఎన్నిసార్లు అనౌన్స్మెంట్ వచ్చిందంటే బిగ్ బాస్ అయితే ఒక మూడు నాలుగు సార్లు నేను చూసినప్పటికీ మీరు కరెక్ట్గా బెలూన్స్ డెబ్బై పెట్టాలి అన్నట్లుగానే చెప్పారు. సరే చివరికి అలా ఇలా చేసి మొత్తం మీద ఒక్కొక్కరికి డెబ్బై డెబ్బై బెలూన్స్ అయితే పెట్టారండి. ఇద్దరు బాగా ఆడారు గేమ్. ఒక సర్కిల్ లాగా గీశారు కానీ వాళ్ళకి ఆడడానికి ఈ అబ్బాయి అయితే పొద్దుసం బయటికి రావడం లోపలికి పోవడము, ఏమంటే నా స్ట్రాటజీ అంటున్నాడు. నిఖిల్ కూడా వన్ ఆర్ టూ టైమ్స్ వచ్చాడు కానీ ఆ సంచాలక్ అంటే సోనియా చెప్పడంతో అతనైతే లోపలికి వెళ్ళిపోతున్నాడు. ఈ అబ్బాయి అయితే అబ్బాయి అయితే నా ఇష్టం నా ఇష్టం అంటున్నాడు. కానీ ఇంకా లాస్ట్కి వీళ్ళిద్దరి గేమ్ ముగిసేటప్పటికి సంచాలకు తన నిర్ణయం అయితే నిఖిల్ గెలిచాడు అనేసి చెప్పడంతో బాగా గొడవ అయితే జరిగిందండి. యష్మి ఒక పక్క, అభయ్ ఒక పక్క, వాళ్ళ టీం వాళ్ళంతా గొడవ పడుతున్నారు. చివరికైతే నిఖిల్ టీం అయితే విన్ అయినట్లు విన్ అయిందండి నిన్న టాస్క్ లో, మూడో టాస్క్ లో అయితే. నిఖిల్ టీం గెలిచినట్లయితే సోనియా ప్రకటించిందో లేదో ఇంకా యష్మి అయితే గట్టిగానే వాదించింది సోనియాతో అయితే, నువ్వు ఒక పెద్ద టీ చీటర్ అంటూ సోనియాని తిట్టడంతో ఇంకా సంచాలక్ డెసిషన్ ఆ అభయ్ అయితే ఇంకా డెసిషన్ పై హర్ట్ అయినట్టుండాడు. సంచాలక్ డెసిషన్ is final, ఇక నుంచి నేను ఏ గేమ్ ఆడట్లేదు, బిగ్ బాస్ నన్ను బయటకు పంపించినా ఓకే అంటూ స్టేట్మెంట్ కూడా ఇచ్చేశాడండి. మరి చూడాలి ఈ రోజు అయితే మనకు బిగ్ బాస్ ఎయిట్ తెలుగులో అయితే ఈ రోజు ఎలా జరుగుతుందో మనకు ఎపిసోడ్ చూడ వెయిట్ చేస్తున్నాను. Please like, share, subscribe. Thank you for watching.